ఇదంతా కథ కథ చేసిండ్రు. రేపు నేను ఇలా ప్రభుత్వానికి ఇవాళ ఇవాళ తెలంగాణ వాళ్ళకు గుర్తు చేస్తా ఉన్నా, రేపు వంద శాతము ఇంకో నాలుగేళ్ల తర్వాత ఈడ మళ్ళా తెలంగాణ స్వపరిపాలన వస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే తెలంగాణ టీడీపీ ఆఫీస్ అనేది ఉండకూడదు, టీడీపీ ఆఫీస్ అనేది ఉండకూడదు, దాన్ని మొత్తానికే డిస్మాండిల్ చేసేయాలి. అనుమతుల ఆఫీసా ఇవన్నీ పక్కన పెట్టు. ఇక్కడ ఏపీలో ఇప్పుడు మొత్తం వైసీపీ ఆఫీసులు అన్ని కూలగొడతలేరు. గద్దె రేపు నాడు ప్రభుత్వం మళ్ళీ మారిన తర్వాత తెలంగాణ వాదులు అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ ఆఫీస్ అనేది కనపడకూడదు తెలంగాణలో, టీడీపీ జెండా అనేది కనపడకూడదు తెలంగాణలో. సో కాబట్టి ఇది ఎప్పటికైనా పక్కంలో బెల్లమే, పక్కన బెల్లం ఎంతనో అంత. సో కాబట్టి ఈ కొన్ని అన్ని బుక్ మార్క్ చేసి పెట్టుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. రేపు తెలంగాణ స్వపరిపాలన మళ్ళీ వస్తుంది. ఇవాళ పరాయణ పాలన ఉంది, ఇవాళ చంద్రబాబు చెంచా పాలన ఉంది. ఆ చెంచా పాలన పోయి మళ్ళీ తెలంగాణ పాలన వస్తుంది. ఆ రోజు వచ్చినప్పుడు ఒక్క టీడీపీ జెండా కనపడద్దు, టీడీపీకి జై కొట్టేటువంటి ఏ ఒక్కరు కూడా తెలంగాణ కనపడకుండా మనం చర్యలు తీసుకోవాలి. తెలంగాణ బిడ్డలుగా మనమే ఏకం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ చేయాలి, దాన్ని చేయకపోతే నడవదు వ్యవహారం. ఇట్లా రెచ్చిపోతారన్నమాట.